అందరికీ నమస్కారం. తులారాశి వారికి పదమూడు పద్నాలుగు తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో తెలుసుకుంటే నిజంగా చాలా అంటే చాలా సంతోషపడిపోతారండి. తులారాశి వారు ఎవరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. అందుకని నక్క తోక తొక్కినట్లే అనే మాట కూడా ఎందుకు వాడాల్సి వచ్చిందంటే వీడియోను చివరి వరకు చూస్తేనే ఇది అర్థమవుతుంది. ఇక ఈరోజు ఈ వీడియోను చూసి లైక్ చేసి షేర్ చేయండి. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశిలో మనస్సులో ఏ విధంగా ఉంటుందంటే కనుక మేము కష్టపడాలి, మాకు అంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి, మేము కూడా కష్టపడి సంపాదించుకోవాలి, ఎవరి కింద చేయి చాపకూడదు, పలానా అమ్మాయి లేదా పలానా అబ్బాయి ఎవరైనా కానీ ఒక పని చేస్తుంది అనుకుంటే మాత్రం లోకం అనేది వాల్యూ ఇస్తుంది. అందుకని దానికి తగ్గట్టుగా పనిని నేను చేసుకోవాలి అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తులారాశి వారి యొక్క మనసులో ఉండే ఆలోచనలు. ఈ విధంగా ఆలోచించి వారికి చేతనైనంత పని వారు కష్టపడి చేస్తారనమాట. ఆ వచ్చిన ఆదాయాన్ని చూసి చాలా సంతోషపడిపోతారు. నిజం చెప్పాలి అంటే తులారాశి వారి యొక్క మనసు చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడు కూడా మంచిని ఆలోచిస్తుంటారు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటారనమాట. తులారాశి వారికి ఎక్కువగా బిడ్డల గురించి ఆలోచన ఉంటుంది. మా బిడ్డల్ని మంచిగా చదివించుకోవాలి, వారికంటూ ఒక పొజిషన్ తీసుకొచ్చి పెట్టాలి, వారికంటూ ఆస్తులు మంచిగా ఏర్పరచాలి, మేము పడ్డ కష్టాలు మా బిడ్డలు ఎప్పుడు కూడా పడకూడదు అని చెప్పి ఇలా బిడ్డల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీరి యొక్క పార్ట్నర్ వీరికి అంటే ప్రాణం అనమాట అనమాట. అంత ప్రాణంగా పార్ట్నర్ని ప్రేమిస్తారు. నిజంగా చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి వారి కోసం ఏదైనా చేస్తారు, ఎవరి కిందనైనా లొంగుతారు, ఎవరితోనైనా మాటలు పడతారు, ఎక్కడ ఎంత దూరానికైనా వెళ్ళడానికి సిద్ధపడతారనమాట. ఇక తులారాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. బంధుమిత్రులతో ఎక్కువ సమయాన్ని కేటాయించాలని చెప్పి చూస్తుంటారు. కాకపోతే వీరి యొక్క డే అనేది, వీరి యొక్క రోజు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఎవరు పొద్దున్నే ఏమవుతుందో, ఎలా చీకటి పడుతుందో కూడా అర్థం కాకుండా బిజీ బిజీగా ఉంటారు. దానివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా కాబట్టి తులారాశి వారు కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉండాలి. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తను వహించాలి. ఎందుకంటే వీరి యొక్క టెన్షన్, డబ్బు సంపాదించాలి అని ఒక ఒత్తిడి, ఆ తపన ఏదైతే ఉంటుందో దానివల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పుకోవచ్చు. కొంచెం మైగ్రేన్ నొప్పి రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, ఇంకా అలసటగా అనిపించడం, రోజంతా కూడా పని చేయాలి అని చెప్పి తప్పనిసరి చేయడమే తప్ప ఒంట్లో శక్తి క్షీణించిపోయినట్టుగా అనిపించడం, ఇలాంటివన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మంచి హెల్త్ ఫుడ్, మంచి ఆరోగ్యకరమైన డైట్ను తీసుకుంటూ లైఫ్ స్టైల్ని మేనేజ్ చేస్తే వీరికి అంతా కూడా సెట్ అయిపోతుందని చెప్పు చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు వారికి కొంచెం కోపం ఎక్కువ. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండినా కొంచెం నెగిటివ్గా ఎవరైనా మాట్లాడినా కానీ, లేదంటే పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకపోయినా కానీ, వీరికంటూ ఒక చక్కటి చెడ్డ పేరు వచ్చి పిల్లలు గొడవ చేయడం, అల్లరి చేయడం చేస్తున్నా కానీ చాలా కోపం వస్తుంది. ఇక ముందు వెనక ఆలోచించరు. ఎంతమందిలో ఉన్నామో మేము బంధువు, అయ్యో మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు బంధువులో ఉన్నామా, ఇట్లా బిహేవ్ చేయరు. చాలామంది కూడా నలుగురిలో వెళ్ళినప్పుడు కొంచెం డీసెంట్గా మెయింటైన్ చేస్తుంటారు. కానీ వీరికి ఉన్న బోలా మనసు వలన పది మందిలో ఉన్నా కూడా కోపం వస్తే వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది అనమాట. వీరి నుంచి ఎంతమందిలో ఉన్నామని కూడా పట్టించుకోకుండా వెంటనే రియాక్షన్ అయిపోతారు. కాస్తంత ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. మీరు ప్రతిసారి కూడా గుర్తు చేసుకోవాల్సిన మాట ఏంటంటే కనుక కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. తన కోపమే తన శత్రువు అనే మాటను గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా గుర్తు చేసుకుంటేనే మీకు కొంచెం కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోగలుగుతారు. మీకు కానీ కోపం వస్తే ఎవరో ఒకరు అక్కడ బలైపోవాల్సిందే. అంటే వాళ్ళు తిట్టడము, మాటలతో టార్చర్ చేయడము ఇలా చేస్తుంటారు. అలా చెడ్డ వాళ్ళు కాదు, మంచి వాళ్ళు. మీ కోపంలో కూడా ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని ప్రేమగా చూపించడం చేతగాక కోపంలో చూపిస్తుంటారనమాట. అలా అవతల వాళ్ళకి అందరికీ అర్థం అవ్వాలని రూల్ లేదు కదండి. కొంతమందికి అయితే ఏంటంటే తప్పుగా అర్థం చేసుకుంటారు, కొంతమంది సరిగ్గా అర్థం చేసుకుంటారు. కాబట్టి అది ఒక్కటి కూడా చూసుకోండి. ఇక వీరి వల్ల ఏదైనా పొరపాటు జరిగింది అంటే అవతల మనిషి దగ్గరికి వెంటనే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు అయింది అని చెప్పి చాలా బోలాగా అమాయకంగా వెంటనే క్షమాపణ అడిగేస్తారనమాట. అంత మంచి మనస్తత్వం ఉంటుంది. ఇక తులారాశి వారు బంధువులతో కలవడం అన్నా కానీ, వీరి యొక్క రిలేటివ్స్ అన్నా కానీ వీరికి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి తపన అనేది ఉంటుంది కదా మనిషిలో. ఆ తపన అనేది తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఇప్పటి వరకు ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇంకా కొన్ని నష్టాలు చూసారు తులారాశి వారికి. ఆ నష్టాలన్నింటినీ కూడా కొన్ని అనుభవాలుగా మార్చుకుంటారు. ఈ విధంగా అనుభవాలుగా మార్చుకొని ఫ్యూచర్లో ఈ యొక్క నష్టం కష్టం రాకుండా ఉండడానికి ఎంతవరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలో అంతవరకు తగిన జాగ్రత్తలు అయితే లైఫ్ని ఏంటంటే చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తారనమాట. వీరికి చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చూడ్డానికి కొంచెం అమాయకంగా కనిపిస్తూ ఉంటారు, కొంచెం కోపంగా కనిపిస్తూ ఉంటారు. కానీ తెలివితేటలు అయితే మాత్రం అద్భుతంగా కదిలిస్తే వీరిని మొత్తం వివరించి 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 చెప్తారు. వీరి యొక్క సలహాలు తీసుకొని బాగుపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. తులారాశి వారు అంతటి గొప్పవారు అనమాట. వీరిని అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ఇక తులారాశి వారు వినబోతున్న శుభవార్తలు ఏమిటి అంటే కనుక అందులో మొదటిది వచ్చేసి మీరు బంగారాన్ని కొనబోతున్నారు, లేదా ఇప్పుడు ఈ మార్చి నెల వచ్చిన తర్వాత కొన్నారు, అంటే కొత్త సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత కొన్నారు, లేదా కొనని వారు కొనబోతున్నారనమాట. వీరికి ఒకే ఒక ఆలోచన ఏంటంటే కనుక బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి, ఏదైనా కానీ బంగారం చేయించుకొని పక్కన పెట్టుకోవాలి, బంగారం చేయించుకుంటేనే నలుగురిలో వాల్యూ మన బిడ్డలకి కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆలోచించుకొని ఆ ఉన్న ఆ యొక్క డబ్బు సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ని బట్టి ఫస్ట్ అయితే గోల్డ్ని అయితే కొనేస్తారండి. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం రోజులలో బంగారం రేటు అందనంత ఎత్తుకు ఎదుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాము. అది ఫ్యూచర్లో ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బంగారాన్ని అయితే కొ తెలివితేటలు మాత్రం వీరికి కదిలిస్తే మొత్తం వివరించి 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 చెప్తారు. వీరి యొక్క సలహాలు తీసుకొని బాగుపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. తులారాశి వారు అంతటి గొప్పవారనమాట. వీరిని అస్సలు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఇక తులారాశి వారు వినబోతున్న రెండో శుభవార్తలు ఏంటంటే కనుక అందులో మొదటిది వచ్చేసి వీరు బంగారాన్ని కొనబోతున్నారు, లేదా ఇప్పుడు మార్చి నెల వచ్చిన తర్వాత కొన్నారు, అంటే కొత్త సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత కొన్నారు, లేదా కొనని వారైతే కొనబోతున్నారనమాట. ఇక వీరికి ఉన్న ఒకే ఒకే ఆలోచన ఏంటంటే బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి, ఏదైనా కానీ బంగారం చేయించుకొని పక్కన పెట్టుకోవాలి, బంగారం చేయించుకుంటేనే నలుగురు వాల్యూ మన బిడ్డలు కూడా రేపు బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆలోచించుకొని ఉన్న ఆ యొక్క డబ్బు సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ని పెట్టేసి ఫస్ట్ అయితే గోల్డ్ని అయితే కొనేస్తారండి. ఇది నిజంగా గుడ్ న్యూస్ అంటే, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత రోజులలో బంగారం రేటు అందనంత ఎత్తుకు ఎదుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాము. అది ఫ్యూచర్లో ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బంగారాన్ని అయితే ఖచ్చితంగా కొనుక్కొని వారు నిజంగా తెలివైన వారు అనమాట. ఇప్పటి రోజులలో కొనుక్కునే వారు ఫ్యూచర్లో ఇప్పుడే ఎనిమిది వేల పైన చూపిస్తుంది, ఇప్పుడు ఫ్యూచర్లో చాలా రేటు పెరిగేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి అది కొనుక్కొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దీన్ని నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటంటే కనుక వీరు కెరియర్కి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఎవరైనా కానీ కెరియర్లో మంచిగా సెటిల్ అవ్వాలి, మన భవిష్యత్తు బాగుండాలి, మన ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తుంటారు. దానికోసమే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కాకపోతే ఇప్పుడు వీరు కెరియర్కి సంబంధించి ఒక మార్చి ఏప్రిల్ నెలలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం కూడా తెలివైనది అయి ఉంటుంది, దానివల్ల ఉపయోగం కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఎవరైతే ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా చాలా మంచిగా ఉంటుందండి. వారికి అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ఉద్యోగం కోసం ట్రై ట్రై చేస్తుంటే మాత్రం అసలు ఆలస్యం చేయొద్దు. ఇవన్నీ కూడా అనుకూలమైన రోజులు కాబట్టి ఈ అనుకూలమైన రోజులు మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనమాట.
తులారాశి వారు పెద్దవారు ఎవరైతే ఉన్నారో పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి మనవలు మనవరాలు ఇలా అందరూ ఉంటారు కదా, అలా ఆ వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబ పరంగా ఏదైనా గొడవలు ఉన్నా కానీ గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వచ్చేసి వీరికి స్థిరాస్తి వచ్చే అవకాశం సూచనలు కనిపిస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంటుంది వీరి జీవితం కూడా. సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా చాలా బాగుంటుందండి. పిల్లలు వీరికి నచ్చినట్టుగా ప్రవర్తిస్తారు, వీరికి నచ్చినట్టుగా బిహేవ్ చేస్తారు, మంచిగా చదువులో ముందుకు వస్తారు. అల్లరి కూడా కొంచెం తగ్గించుకుంటారు. ఆ పర్వాలేదు మా పిల్లలు కూడా మంచిగానే ఉన్నారు అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఆ సాటిస్ఫాక్షన్ అయితే వీరికి ఖచ్చితంగా వస్తుంది తులారాశి వారికి. ఇక తులారాశి వారికి ఈ యొక్క పదమూడవ తారీఖు పద్నాలుగవ తారీఖు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదమూడవ తారీఖు వచ్చేసి వీరికి ప్రయాణం అయితే కనబడే అవకాశం ఉందండి. ప్రయాణం చేస్తారనమాట ఖచ్చితంగా. ఆ ప్రయా అంటే ఆ ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా చేస్తారు. ఎందుకంటే వీరికి నచ్చిన వ్యక్తులు కలుస్తారు. వీరి బంధువులతో కలయిక అయితే బాగా కనిపిస్తుంది. బంధుమిత్రుల కలయిక వీరికి సంతోషాన్ని ఇస్తుంది అనమాట. కొంచెం రిలాక్సేషన్ మూడ్లో ఉంటారు. ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పదమూడో తారీఖు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే బాగుంటుంది, ఉద్యోగ పరంగా చూసుకుంటే బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి టెన్షన్స్ ఉండవు. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు బిజినెస్ చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. చదువు యందు పిల్లలకు కూడా మంచి ర్యాంకుతో పాటు పాస్ అవుతారు. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాళ్ళకు కూడా మంచిగా బాగుంటుంది. ఎగ్జామ్స్లో మంచి ఊహించని రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా హ్యాపీగా స్మూత్గా సంతోషంగా బంధుమిత్రుల కలయికతో స్నేహితులతో ఆనందంగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట పదమూడో తారీఖు అనేది. ఇక పద్నాలుగో తారీఖు విషయానికి వస్తే పద్నాలుగో తారీఖు కూడా వారి యొక్క మళ్ళీ తిరిగి గృహానికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మంచిగా ఉంటారు. వాళ్ళ యొక్క నార్మల్ వర్క్ కూడా చేస్తారు. వర్క్ టెన్షన్స్లో కొంచెం విసిగిపోతారనమాట. కొంచెం మళ్ళీ కోపాన్ని తెచ్చించుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపం వల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ పెరిగి కొంచెం మైగ్రేన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కనిపిస్తుంది అని చెప్పినప్పుడు దానికి ముందు తగిన జాగ్రత్తలు తీసుకోండి. కోపాన్ని రాకుండా కంట్రోల్ చేసుకోవడం, మైండ్ రిలాక్సేషన్గా ఉంచుకోవడం, కొంచెం మంచి మెడిటేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు మంచిగా ఉపయోగపడతాయి. ఇంకా వ్యాపారాల విషయానికి వస్తే కూడా వ్యాపార పరంగా ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఉద్యోగ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్య భర్తల మధ్య కూడా మంచి అనుభూతి ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు విడిపోయిన లవర్స్ ఫోన్ చేయట్లేదు, మాకు మెసేజ్ చేయడం లేదు అనుకున్న వారు కూడా ఒకరికొకరు ఫోన్ మెసేజ్లు చేసుకుంటారు. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా అయితే రోజు గడిచిపోతుంది అనమాట. పద్నాలుగో తారీఖు కూడా ఎటువంటి నష్టాలు కష్టాలు దుఃఖం ఏమేమి ఉన్నాయని పిల్లగాని సంటలు పెట్టుకుని ఇట్లా ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పు. నిజంగా ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తుందండి. నచ్చి తులారాశి వారికి తులారాశి వారికి ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి ఈ వీడియోకి, మరి కొంతమంది తులారాశి వారికి రీచ్ అవుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ విధంగా ఉండబోతుంది గురువారం నాడు పదమూడవ తారీఖు రోజున, అలాగే పద్నాలుగో తారీఖు రోజున ఈ విధంగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.